హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వర్షిణిని. నేను ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్కి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ అందరు బాగా ఆడుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా జిమ్స్ ఉంటాయి, అంటే స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇంకా అందరు స్కేటింగ్ చేస్తుంటారు. ఇంకా గార్డెన్స్ ఉన్నాయి, అంటే కూర్చోడానికి దానికంతా ఉంటాయి. బాగుంది ఫ్రెండ్స్. చిల్డ్రన్స్ పార్క్కి 5 రూపీసే అంట ఫ్రెండ్స్. బాగుందిలే అని పోయాము. అక్కడ 50 రూపీస్ అని కూడా ఉంటాయి. ఇక్కడ చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ నాకు చాలా ఇష్టము. నేను మొన్నే పోయింది, అందుకు నేను చెప్తున్నాను. బాగుంది, మీరు కూడా పోవాలనుకుంటే పోండి. చాలా సేపు పట్టింది మాకు, చాలాసేపు ఏం పట్టలేదు. టైం నేను కూడా అంటే నాకు కూడా ఇష్టం, అందుకే నేను కూడా జారాను. అదో నేను కూడా జారుతా ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. యాడ అసలు సందే లేదు, యాడ చూసినా జనమే. ఇక్కడ పిల్లలు ఆడుకుంటా ఉంటారు, చిన్న పిల్లలు. స్కేటింగ్ కూడా ఉంటాయి, స్కేటింగ్ కూడా ఆడతారు. కొంతమంది అయితే ఎక్కుతా ఉన్నారు, పడిపోతా ఉన్నారు, ఎక్కుతా ఉన్నారు, పడిపోతా ఉన్నారు. చాలా ఇష్టమైన రైడ్ అది నాకు. నేను బాయ్ చెప్తున్నాను, వీడు బాయ్, మా తమ్ముడు బాయ్ చెప్పమంటే ఆయన అదో నేను ఆ సందులో బాయ్ చెప్తా ఉన్నాను. దో నేను వచ్చాను, అదో చిన్నగా వచ్చాను. నేనే ఫస్ట్ కాలే, నేను సెకండ్ వచ్చాను. ఇక్కడ నేను మా తమ్ముడు ఎక్కాము. ఇక్కడ బాగుండింది, ఎక్కువ స్లైడ్సే ఉన్నాయి. టైం వచ్చి అది పొద్దున 4:30 నుంచి 9:30 దాకా ఉంటుంది. మళ్ళీ 4:30కి, మళ్ళీ మధ్యాహ్నం 4:30కి స్టార్ట్ అయ్యి 7:30కి 9:30కి అటు ఎండ్ అయిపోద్ది. మీరు కూడా వెళ్ళాలంటే అక్కడ నెల్లూరులో చిల్డ్రన్స్ పార్క్ అని అడిగితే అక్కడికి తీసుకుని వెళ్తారు.
చాలా ఉంటాయి అక్కడ. అంటే ఏంటి ఏదో ఉంటాయి, టికెట్స్ ఉంటాయి. 5 రూపీసే అంట, ఎక్కువ ఏం కాదు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, స్కేటింగ్ నేర్చుకుంటున్నారు, స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు. స్విమ్మింగ్ పూల్లో ఏంటంటే ఆ స్విమ్మింగ్ పూల్లో మళ్ళీ 100 200 చెప్తున్నారు మామూలుగా. ఆ రోజు ఒకటే స్విమ్ చేయాలంటే, రోజుకి నేర్పియాలంటే డబ్బులు ఎక్కువ అంట. ఇక్కడ వచ్చి నాకు భలే ఇష్టము, అందుకే నేను ఏదేదో చేసేస్తా ఉన్నాడా. నాకు భలే ఇష్టం ఇట్లాంటివి అంటే, అందుకే ఏదేదో చేసేసా. మా తమ్ముడు పెళ్ళి వెళ్తున్నా, ఏదేదో చేసేస్తా ఉన్నా. భలే ఉంది ఈడ, భలే నచ్చేసింది. అందుకు ఎట పడతారు చేసేసా. నీళ్ళు కూడా చచ్చిపోయింది. సర్లేరా అని చెప్పేసి ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాము. అంటే అక్కడ స్కేటింగ్ దగ్గరికి వెళ్తున్నాం. అంటే స్కేటింగ్ చేస్తున్నారని చెప్పాం కదా, అక్కడికి వెళ్తున్నాము. ఉండండి చూపిస్తాను. ఇదో గార్డెన్ అని చెప్పాను కదా, గార్డెన్ అవన్నీ కొంతమంది ఫోటోలు కూడా తీసుకున్నారు. ఇదిగోండి, ఇది అదే స్కేటింగ్ అని చెప్పాను కదా, స్కేటింగ్.
ఉమ్. కూడా తెచ్చుకుంటే ఆడుకోవచ్చు.
ఇది స్కేటింగ్ది. ఇక్కడ బాగా స్కేటింగ్ చేస్తారు ఫ్రెండ్స్.
ఆడు కూడా తెచ్చుకొని ఆడుకో.
తెలీదు, ఇదండి చూడండి, పెళ్ళి చేస్తారు వీళ్ళు. నేను చూసి ఆ అనుకున్నా. మనం చెప్పులు వేసుకుంటేనే కింద పడిపోతాము, ఇంకేం చేస్తావా?
ఆ, డబ్బులే ఒకటి రోజు వస్తా ఒక్కొక్కటి నుంచా.
నాకు రాదు కూడా స్కేటింగ్. ఏం చేస్తారు స్కేటింగ్ అనుకుంటా ఇది నుండి వాళ్ళు చేస్తారు, చూపిస్తాడు ఉండండి మా నాన్న. అద్దండి చేస్తారు ఇప్పుడు. అదండి అదండి, ready steady let set go. అదండి వెళ్ళిపోయారు, చెప్పంగానే వెళ్ళిపోయారు. ఎంతో వాళ్ళు భలే చేస్తా ఉన్నారు. చిన్న పిల్లోడు భలే చేశాడు. ఫస్ట్ వెళ్ళారు అందరికన్నా ముందర. ఫస్ట్ క్లాసు యూకేజీ అనుకుంటా.
చేస్తుందా?
స్పీడ్గా ఫస్ట్ వెళ్ళాడు, అందరికన్నా ముందర వెళ్ళారు. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా చూసి చూసి అదే అలవాటైపోయి ఇంటికి వచ్చి కూడా ఊరికే అట్టా అట్టా కాళ్ళు కదిలిస్తా అంట.
అది వస్తారు ఇప్పుడు. ఇప్పుడు వస్తారు వీళ్ళు.
కానీ నేను ఒకరోజు వేసుకున్నాను. అంటే అది ఆడ ఉన్నాయి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు.
డమాల్ కింద పడిపోయా. అందుకే హీల్స్ వేసుకుంటేనే కింద పడిపోయా, ఇంకా వేసుకుంటే కింద పడిపోనా. అందుకే మా అమ్మ వద్దంది. ఇక్కడ స్లైడింగ్ ఇదంతా దొండి ఇక్కడ బాగా స్లైడ్ చేస్తారు. చాలా వరకు స్లైడింగ్సే ఉన్నాయి ఈడ. Okay, bye friends, bye.